అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. నేనైతే ఎలమంచిల్లో ఉన్నాను. ఇక్కడ భూలోకమాత మరియు సుబ్రహ్మణ్యస్వామి పంచరాత్రి మహోత్సవములు అంటే దీపావళి నుంచి నాగుల చవితి వరకు కూడా ఇక్కడ పంచరాత్రి మహోత్సవములు ఘనంగా జరుగుతాయి. ఈ సందర్భంగా ఇక్కడ ప్రత్యేక అలంకరణ, నవదుర్గ ఎగ్జిబిషను, అలాగే జురాసిక్ వరల్డ్ ఎగ్జిబిషను, ఈ రెండు కూడా సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి. రెండు ఎగ్జిబిషన్లు అలాగే పూర్తి లైటింగ్ చూద్దాం రండి.
అనకాపల్లి జిల్లా ఎలమంచిలిని మన మున్సిపాలిటీ వేసేసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భూలోకమామ పంచరాత్రి మహోత్సవములు ప్రతి సంవత్సరం దీపావళి నుంచి నాగుల చవితి వరకు ప్రతి ఏటా జరుగుతుంటది. ఇది భారీ విద్యుత్ అలంకరణలతోని, భారీ ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలతోని ఈ ఉత్సవం జరుగుతుంటది. ఇది గత ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం నుంచి అలాగ ఆనవాయితీగా జరుపుకుంటూ వస్తుంది. ఇది మన ఇది నాగుల చవితి రోజున భారీ స్టేజ్ ప్రోగ్రాములతోని, తర్వాత విద్యుత్ అలంకరణ, మందుగుండు సామాన్లతో వివిధ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతుంది ఈ పండగకి. ఇది మన ఉత్సవ కమిటీ చైర్మన్ కింద మన ఆడారి ఆనంద్ కుమార్ గారు ఉత్సవ కమిటీ చైర్మన్ కింద ఉన్నారు. అలాగే ప్రతి సంవ- ఈ భక్తులందరూ కూడా విచ్చేసి ఈ సంబరాన్ని కూడా తిలకిస్తారని మనం కోరుకుంటున్నాం.
అనకాపల్లి జిల్లా ఎలమంచిలి పాత వీధి పెదరామాలయం వద్ద శ్రీ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి కంటే ముందు సర్పం పెట్టి లక్ష్మీదేవి సరస్వతీదేవిని పెట్టామండి. పెద్దగా రాణింపుగా లేదని చెప్తే పెద్దలందరూ పెద్దలందరూ నిర్ణయించుకొని సుబ్రహ్మణ్య స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ప్రతిష్ఠ చేసిన కానీ సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం పైకి ఎక్కువగానే సంబరం చేయడం జరుగుతుంది. స్వామి ఆశీస్సులతో అందరికీ కూడా ఇంట్రెస్ట్ కలిగి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు చేసి ఈ సంబరం ప్రతి సంవత్సరం కూడా లక్షలాది భక్తులు వస్తున్నారు. దీపావళి నుండి నాలుగు చేతి వరకు ఈ ఐదు రోజులు అతి భారీగా జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు దీపావళి నుండి నాలుగు చేతి వరకు, నాలుగు చేతి రోజు పెద్ద ప్రోగ్రాలు జరుగుతాయి. ఎలమంచిలి.
ఈ యొక్క అమ్మవారు భూలోకమాత అమ్మవారు.
భూలోకమాత అమ్మవారి పక్కన కార్తీక మాసం సందర్భంగా గౌరీ పరమేశ్వరుడి విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎటువైపు చూసినా భారీ ఎత్తులతో లైటింగ్ అయితే భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు. మరి చాలా అందంగా ఉంది.
ఇప్పుడు మనం చూస్తున్నది సుబ్రహ్మణ్యస్వామి దేవాలయం దగ్గర గౌరీ పరమేశ్వరుల విగ్రహాలు, సుబ్రహ్మణ్యస్వామి గుడి దగ్గర వినాయకుడి విగ్రహం. ఇక్కడ సుబ్రహ్మణ్యస్వామి వచ్చిన భక్తులు దర్శనం చేసుకున్న అనంతరము భక్తులకు ఇక్కడ ప్రసాదం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రధానమైన సుబ్రహ్మణ్యస్వామి దేవాలయం ప్రత్యేక అలంకరణ.
మా అమ్మవారు పంచరాత్రి మహోత్సవములు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి మేము మొదలు పెట్టడం జరిగింది. ఈ నేటి నుండి నేటి వరకు చాలా ఐదు రోజులు పంచరాత్రి మహోత్సవములు ఎలమంచిలో చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నవి. అందు గురించి ప్రజలందరూ కూడా చాలా స్పందన చేస్తారు ఈ పండక్కి. నాగుల చవితి రోజు అయితే ఎక్కడ కూడా ఖాళీ కూడా ఉండదు. అదే.
విజ్ఞప్తి. శ్రీ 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 భూలోకమాంబ పంచరాత్రి మహోత్సవములు ప్రతి సంవత్సరం దీపావళి నాగుల చవితి వరకు కూడా ఐదు రోజులు కూడా ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎనభై రెండు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. భూలోక అమ్మ అమ్మవారు ఇక్కడ ఆళ్ళ వెంకన్న గారి గరువులో భూమి దున్నుతుండగా నాగలకి అమ్మవారి తాలూకు విగ్రహం తగిలి భూమిలో పుట్టబడ్డ వల్ల అమ్మవారికి భూలోకమాంబ నామకరణం చేసి భూలోకమాంబ పంచరాత్రి ఉత్సవాలు దీపావళి నాగుల చవితి వరకు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆడారి తులసిరావు గారి కుటుంబం ఆలయ ధర్మకర్తలుగా ఉంటూ ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం దీపావళి రోజు ప్రారంభమై తుది రోజు నాగుల చవితి రోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి కూడా అనేక మంది లక్షలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదం తీసుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ విశేషం ఏమిటంటే ఏ భక్తులు వచ్చినా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరికలు తీర్చుకుంటే కోరు కోరుకుంటే ఆ కోరికలు తీర్చే కల్పలుగా అమ్మవారి ప్రసిద్ధి. అందువల్ల ఏంటంటే ఒక సంవత్సరం వచ్చిన భక్తుడు ఏ రాష్ట్రము రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అదేవిధంగా అమ్మవారికి ప్రతిరోజు కూడా సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా హరిభజన కాలక్షేపం జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా వచ్చి ఇక్కడ భక్తులు వచ్చి ప్రతిరోజు కూడా భజనలు హరిభజనలు చేయించుకుంటూ ఉంటారు. అమ్మవారు శాకాంబరి అమ్మవారు శాకాంబరి అవడం వల్ల ఇక్కడ జంతుబలి నిషేధము. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఐదు రోజులు కూడా ఎలమంచిలి పట్టణం నందు కానీ గవరపాలెం పట్టణం గవరపాలెం నందు కానీ భారీ లైటింగ్ సెట్టింగ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ లేనటువంటి విధంగా ఇక్కడే మొదట లైటింగ్ సెట్టింగ్లు ప్రారంభమై అనేక రకమైన ఈ జూ సెట్టింగ్లు కానీ అమ్మవారి విగ్రహాల సెట్టింగ్లు కానీ ఈ డైనోసార్ల సెట్టింగ్లు కానీ అన్ని కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. అది ఆనవాయితీగా ఇక్కడ వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా భక్తులందరూ వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నాగుల చవితి రోజు గవరపాలెంలో కానీ ఎలమంచిలి మెయిన్ రోడ్డు మీద కానీ అనేక స్టేజ్ ప్రోగ్రాంలు జరుగుతుంటాయి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, కూచిపూడి భరతనాట్య కార్యక్రమాలు సాంప్రదాయ పద్ధతిలో మన పూర్వీకులు ఆ పూర్వీకులు అనుసరించినటువంటి ఈ చిడతలు కానీ, కొయ్యి డ్యాన్సులు కానీ, అనేక రకమైన నేలవేషాలు కూడా ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అమ్మవారు రోజుకి ఒక అలంకరణతో భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తూ ఉంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా ముఖ్యంగా నాగుల చవితి రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తాలూకా కృపకు పాత్ర అవుతారని కోరుచున్నాం.
శ్రీ భూలోకమాత మరియు సుబ్రహ్మణ్యస్వామి పంచరాత్రి మహోత్సవంలో భాగంగా ఇక్కడ ప్రత్యేకించి నవదుర్గ ఎగ్జిబిషన్ అయితే ఒకటి ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఎగ్జిబిషన్కి ఎంట్రన్స్ ఫీజు అంటే ప్రవేశ రుసుం ముప్పై రూపాయలు ఎంట్రీ ఫీజుగా పెట్టారు. లోన మాత్రం ప్రత్యేకంగా అమ్మవారి అలంకరణలు, ప్రత్యేక ఆకర్షణ. పూర్తి వీడియో చూడండి.
ఇక్కడ బయట ఎంట్రన్స్లో అయితే ఈ యొక్క విగ్రహాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవని రాశారు. అది లోనకి వెళ్ళిన తర్వాత అది నిజమే అనిపించిందండి. ఎందుకంటే మరి ఇక్కడ లోన అయితే మటుకు చాలా అమ్మవార్లు అవతారాలతో భారీ సెట్టింగ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎలమంచిలి మెయిన్ రోడ్డు దగ్గర జురాసిక్ వరల్డ్ అనే ఒక ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఎగ్జిబిషన్లో ప్రత్యేకించి జంతువులకు సంబంధించిన ఎగ్జిబిషను. దీనికి ఎంట్రీ ఫీజు అంటే ప్రవేశ రుసుము కేవలం యాభై రూపాయలతో ఈ యొక్క ఎగ్జిబిషన్ అన్నది చూడవచ్చు.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank you very much.